Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూస్తున్నది రెండున్నర సరం. ఇది ఇంటి ముందర రోడ్డు. ఇది ఇది వచ్చి సుద్దలోపల్లి పోయే రోడ్డు, ఆ పెద్ద మాను ఉండదు కదా అది. ఇక్కడ వచ్చి డైరెక్ట్ మదనపల్లికి పోయే రోడ్డు, అంటే మదనపల్లి రోడ్డు వస్తుంది కదా అక్కడికి. చూడండి, ఇంటి ముందర గేటు, స్టెప్స్, గేటు బాగుంది. ఈ హౌస్ అయితే ఎక్సలెంట్గా ఉంది బ్రదర్స్. ఫార్టీ ల్యాక్స్ అలా పడుతుంది, బాగుండదు. టేకు డోరు. ఈ పక్కన స్టెప్స్, స్టెప్స్ కింద వచ్చేసి మామూలుగా మనం వాషింగ్ మిషన్ లేదా కుళాయి పెట్టి కాళ్ళు పడు కడుక్కునేదానికి అవి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి సిట్అవుట్, అంటే వాకిలికి ఎంట్రన్స్లో ఉండే సిట్అవుట్ అంటారు. ఇది సిట్అవుట్. సిట్అవుట్ నుంచి బెడ్రూమ్ ఎంట్రన్స్ పెట్టారు చూడండి. ఇది బాత్రూము, బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్. ఇది వెస్టర్న్ లెట్రిన్ ఉన్నది, కుళాయి, షవర్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి బెడ్రూము, బెడ్రూమ్ కబోర్డ్స్ అవి చూడండి. ఇది పియూపి. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి పియూపి కంపల్సరీగా వాడతారు చూడండి. వుడ్ వర్క్ అయితే బాగుంది. ఇది వచ్చి మిర్రరు. బాత్రూమ్ మళ్ళీ లైట్ వేస్తారు చూడండి, లైట్ వేసి చూపిస్తారు చూడండి. చూడండి ఇప్పుడు ఆ పైన పైప్ పెట్టారు కదా, అది హెయిర్ పోయేదానికి పెట్టారు, ప్లా పైకే హెయిర్ అనేది పోయేదానికి. ఇది వచ్చి హాలు. హాల్ షోకేస్ చూడండి, ఇది ఒక మోడల్ బాగుంది. ఈ పక్క ఆ పక్క మిర్రరు, అది షోకేస్ బాగుండదు. పియూపి హ్యాండ్ వాష్ కూడా హాల్లో ఉండదు చూడండి. ఇది షోకేస్ ఆర్చ్. ఇది ఇది వచ్చి వంట రూము. కబోర్డ్స్ ఉన్నాయి, కింద గ్లాసెస్ ఉండదు. వంట రూము కింద వచ్చి డ్రాలు అయి ఉంటాయి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, అంటే గెస్ట్ వస్తారు కదా, ఎవరన్నా గెస్ట్ పాడు వచ్చినప్పుడు యూజ్ చేసుకునేదానికి కామన్ బాత్రూమ్. ఇప్పుడు ప్రతి ఒక్క దాని కామన్ బాత్రూమ్ మామూలే. ఇది వచ్చేసి బోరు. బోర్ అయితే నీళ్ళు బాగా పడినాయి ఫ్రెండ్స్, బాగున్నాయి నీళ్ళు, బాగా యూజ్ అవుతున్నాయి. ఇది వచ్చి దేవుని రూమ్, పూజ గది. ఇది వచ్చి సంపు. ఇల్లు అయితే బాగుంది ఫ్రెండ్స్.